జనక మహారాజు వశిష్ఠుణ్ణి, గురువర్య, ఇంత మహత్యం ఉన్న కార్తీక మాసంలో ఏ విధంగా పూజిస్తే ఏ ఏ ఫలితాలు ఉంటాయని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుల వారు ఇలా చెప్తారు. కార్తీక మాసంలో పద్మ పత్రాక్షణుడైన నారాయణుణ్ణి పద్మాలతో పూజించిన పద్మవాసిని అయిన లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందంటారు. ఈ మాసంలో ఎవరైతే శ్రీహరిని తులసి, చంపక, మందార, పున్నాగ, మారేడు, జాజి పువ్వులతో పూజిస్తే ఇక భూమిపై జన్మమే ఉండదు. ఈ నెలలో పళ్ళు దానమిస్తే సూర్యోదయం అవ్వగానే చీకటి పోయినంత తేలికగా అన్ని పాపాలు తొలగిపోతాయి. ఈ మాసంలో గనక ఉసిరికాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శ్రీహరిని పూజిస్తే యముడు మీ వైపు చూడ్డానికి కూడా ఆలోచిస్తాడు. తులసి దళములతో సాలగ్రామమును పూజించు వారి జన్మలు ధన్యమైపోతాయి. బ్రాహ్మణులతో కలిసి ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన, సాలగ్రామాన్ని పూజించిన మహాపాతకములన్నీ పోవును. ఈ మాసమందు మామిడాకులతో తోరణం కట్టిన వారికి, శ్రీహరికి మండపం ఏర్పాటు చేసి పూజించిన వారికి చిరకాల వైకుంఠ ప్రాప్తి కలుగును. హరినామ జపము, హోమము, దేవతార్చన చేయడం వల్ల పితృగణములతో సహా వైకుంఠ ప్రాప్తి కలుగును. విష్ణు ఆలయం నందు ధ్వజారోహణం చేస్తే వారి పాపములు గాలికి దుమ్మురేణువుల్లా కొట్టుకుపోతాయి. విష్ణు భగవానుడి ఎదుట నందాదీపం వెలిగించిన, అవిసె పువ్వులు, జిల్లెడు పువ్వులతో పూజించిన, తిలాదానం, దీపదానం, దీపారాధన, నదీ స్నానం, స్వయంపాకదానం ఇలా విష్ణువుకి సంబంధించి ఏ పూజ చేసినా ముక్తిని పొందుదురు జనక మహారాజా అని వశిష్ఠుడు కార్తీక మహత్యం గురించి ఇలా చెప్పారు. వశిష్ఠ ప్రోక్త కార్తీక పురాణ ఏడవ అధ్యాయం సమాప్తం.